హాయ్ అండి, ఈరోజు అయితే నేనైతే మీషోలో అయితే కిచెన్కి సంబంధించిన ఒక ఐటమ్ని అయితే ఆర్డర్ పెట్టానండి మొన్న. అదైతే ఈరోజు అయితే డెలివరీ అయితే అయ్యింది. అది అసలు ఎలా వచ్చింది ఏంటి ప్రోడక్ట్ అనేది నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇది self cover అండి. అంటే కిచెన్లో మనం వేస్తాం కదా షెల్ఫ్స్లో, ఆ కవర్ అండి. ఇప్పుడు నేను న్యూస్ పేపర్లు కానీ వేరే ఏ వేసినా కానీ పిల్లలు అయితే ఊరికనే వాటర్ పోసేసి అయితే అవి నానిపేస్తున్నారు. నేను ఎన్నిసార్లు క్లీన్ చేసి న్యూస్ పేపర్లు వేసినా కానీ మీ పిల్లలు చిన్నపిల్లలు అవ్వటం వల్ల ఊరికే వాటర్ పోయటం లేకపోతే గుంజటం ఏదో ఒక విధంగా అయితే అలా చేసేస్తున్నారు. అందుకని నేనైతే ఇది తీసుకున్నాను. ఇంకా అందుకని నేనైతే ఇది తీసుకున్నానండి. దీని ప్రైస్ అయితే 165, 5 మీటర్స్ అయితే వచ్చింది. బాగానే ఉందండి క్లాత్ కానీ ఏదైనా వాటర్ ప్రూఫ్ లాగా అయితే ఉంది. మనం ఒకవేళ దీని మీద ఏదైనా కర్రీస్ పడ్డా లేకపోతే ఎప్పటికప్పుడు దుమ్ముని తుడిచేసుకోవాలన్నా మనం అయితే తడి క్లాత్తో అయినా సరే ఈజీగా అయితే తుడిచేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇంకా వేరే ఎవరికన్నా యూస్ అవుతుందని నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మంచిగా ఉందండి క్వాలిటీ కూడా. నేను ఇంకా మొన్న బెడ్రూమ్ అయితే క్లీన్ చేశానండి. బెడ్రూమ్లోకి ఎక్కువ అవసరం ఉండదులే ఇదని చెప్పేసి కిచెన్లోకి అయితే తీసుకున్నాను. కిచెన్లో మాటి మాటికి పిల్లలు వాటర్ పోసేస్తున్నారు, వాటర్ ప్రూఫ్దే తీసుకుందామని అయితే ఇది తీసుకున్నానండి. మంచిగా అనిపిస్తుంది క్లాత్ కూడా. అలానే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 165 అండి. ఇంకా 5 మీటర్స్ అయితే వచ్చినాయి. బాగానే 4-5 షెల్ఫ్లకి అయితే వస్తుంది. మీకు చూపిస్తున్నాను చూడండి. వీటిలో చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా నాకైతే ఈ ఫ్లోరల్ ప్రింట్ ఇది నచ్చి నేనైతే ఇది తీసుకున్నాను. బాగానే ఒక 4-5 షెల్ఫ్లకి అయితే వస్తుందండి. క్లాత్ కూడా మంచిగా అనిపిస్తుంది. మీలో ఇంకా ఎవరికన్నా కావాలి అంటే చక్కగా తీసుకోవచ్చండి. మంచిగా ఉంది క్వాలిటీ కూడా. మీకు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇలా వచ్చేసిద్ది. పొడుగు కూడా అలా అందులో చూపించినట్లే వచ్చింది. అలానే అందులో కూడా మెన్షన్ చేశారు 5 మీటర్స్ ఉంటుంది అని. అలానే ఉందండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే కిచెన్ క్లీనింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అందులో వేసి చూపిస్తానండి అసలు ఎలా ఉంది ఏంటని. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. మంచిగా ఉంది క్వాలిటీ అయితే. అలానే ఇంకా అసలు వాటర్ ప్రూఫ్ కాబట్టి వాటర్ పడేసినా కానీ అసలు ఇబ్బంది ఉండదు. పిల్లలు మెయిన్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూస్ అవుతుందండి. నేనైతే ఎన్నోసార్లు అయితే ఫేస్ చేశాను. నేను మొన్నటి వరకు కూడా ఏం చేశానంటే ఇంక న్యూస్ పేపర్ అయితే చింపేస్తున్నారని చెప్పి బుక్స్కి కవర్స్ వేస్తాం కదా, వాటర్ ప్రూఫ్ కవర్స్, అవైతే వేసాను. ఇంకా అవి సరే ఒకసారి ఇది ట్రై చేద్దామని చెప్పి మీషోలో అలా చూస్తూ ఉంటే ఇదైతే కనిపించింది. ఒకసారి ట్రై చేద్దామని ఆర్డర్ పెట్టానండి. అసలు ఎలా వస్తుంది ఏంటని. బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇంకా మీలో ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటిది ఏదైనా కావాలి అనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్.